మా ఊర్లో Circus జరుగుతుంది, చాలా ఎంజాయ్ చేస్తున్నాం.
దాని మీద కాదు అరే దరిద్రుడు. అరే ఇక్కడ బాబు, మళ్ళీ ఆయన కాడ పోతున్నావేంద్రా? అగో కింద వస్తున్నావేంద్రా? రే అరే నీ కళ్ళు ఎప్పుడా కాకోతో పేరా బయటికి రావాలా? అయితే కొంచెం వెనక్కి రా, కనిపిస్తా. కొద్ది వెనక్కి రా, ఇంకొద్ది బాబు, ఇంకొద్దిగా స్టడీ గుడ్డు దరిద్రుడా. ఇప్పుడు కనిపించాను రా. అయ్యో అయ్యో రే రే రే, ఏం చేస్తున్నావు నన్ను పోయి మొత్తము తీగేలా సౌండ్. ఇందుకు ఎవరు బాబు మీరు? చెయ్యి బాబు వస్తానే లేదా నీకు సౌండ్ పెట్టే కూడా. ఆయన చూడు ఎట్లా చేస్తున్నాడు. హలో సార్, ఇట్రారా బాబు, ఇట్రా ఇట్రా. కాదురా బాబు, ఇక్కడ అంతా ఆగం చేస్తున్నాం. ఇందుకు ఏం కావాలి? ఎవరు మీరు?
నేనెవరే కానీ ఫస్ట్ లోపల ఉండండి, బయటికి రమ్మను.
లోపల నుండి బయట రమ్మనలా?
టెన్షన్ ఎక్కువైపోయింది నాకు.
లోపల ఎవరున్నారా?
లోపల ఎవరు? లెడా బిడ్డ, లెడా బిడ్డ, లెడా బిడ్డ వెళ్తాను.
అరే లోపల ఎవరు లేరు.
లేరా?
అరే అక్కడ మాట్లాడేది నేనే.
నువ్వు
అవును. అగో అగో రే రే అరే చలికి ఆయనకెందుకు గుప్తున్నారా బాబు? లోపల
మాట్లాడుతున్నావు, నేను ఎవరు చెప్పలే నాకు.
ఇక్కడ ఎవరు చెప్పలే లోపలే మాట్లాడారని.
చెప్పలే.
మరి ఇప్పుడు ఏమైంది?
ఏంటది, ఎట్లా మాట్లాడేది లోపల?
ఎట్లా మాట్లాడేదా? అరే దీన్ని మైకు అంటారు.
మేకు
మేకు? అరే మేక్ కాదురా, మైకు, మౌత్ పీసు.
ఓ మూతి పీసు.
దరిద్రుడా, ఇందుకు ఏం కావాలరా?
నీ ఊర్లో నడి సెంటర్లో నేను ఇంత పెద్దది ఏందో పెట్టావు కదా,
ఇంత ఏంది? ఇది ఒక సైకిల్ ప్రోగ్రామ్.
Cycle programme.
Programme ఏంది దరిద్రుడా? Cycle programme.
నేను బాగా ఎంజాయ్ చేశాను. ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి.